Hi friends, welcome back to my channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు వీడియో ఏంటంటే నా స్టైల్లో Carrot Halwa చేసి చూపిస్తాను, పదండి. ముందుగా క్యారెట్ని నీట్గా కడుక్కొని శుభ్రంగా తుడుచుకొని పక్కనుంచుకోవాలి. ఈ క్యారెట్ వచ్చేసి వెయిట్ కేజీ వరకు ఉంటాయి. వీటిని తురుముకుందాం. క్యారెట్ని ఇలా తలా తోక రెండు తీసేసి ఇలా పీల్ చేసేసి పెట్టేసుకోవాలి అన్నిటినీ. క్యారెట్ని ఇలా కొంచెం పెద్ద సైజ్గా, మరీ చిన్న సైజ్గా కాకుండా కొంచెం పెద్ద సైజ్గా ఇలా తురిమి పెట్టుకున్నాను. వీటితో పాటు డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు, ఒక 4 ఇలాచి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ గీ వేసుకోవాలి. నేను ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో బాదం కూడా వేసేసుకుందాము. ఇవి రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టము, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం పప్పు బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో 2 స్పూన్స్ ఘీ వేసుకొని, ఘీ కొంచెం మెల్ట్ అయిన తర్వాత మనం ఇందాక తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్, అది మొత్తం వేసేసుకోవాలి. దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుందాము, పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా ఒక 5 to 10 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోవాలి దీంట్లో నుంచి. చాలా మంది వరకు క్యారెట్ని మిక్సీ పట్టేసి అలా వేసేస్తూ ఉంటారు, మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది, అదంతా బాగుండదు. ఇలా అయితే పంటి కింద నలుగుతూ టేస్ట్ ఇంకా బాగుంటుంది ఇలా తురుముకుంటే. కొంతమంది అయితే కుక్కర్లో కూడా వేసుకొని మెత్తగా ఉడికిచ్చేసి పేస్ట్ చేసి ఆ కుక్కర్లోనే చేసేస్తూ ఉంటారు. అలా కూడా టేస్ట్ అంతగా బాగుండదు. మనకి ఇలా తురుముకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పాలు వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకొని పాలు వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి, పాలు కొంచెం హీట్ అయ్యేంత వరకు. ఎందుకంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని కొంచెం కలుపుకుంటూ ఉండాలి కొంచెం సేపు. ఒక 5 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకుందాము. ఇలా బాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో మూత పెట్టుకుందాం.
అప్పుడప్పుడు మూత తీసి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. పాలన్నీ ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి క్యారెట్ని. పాలన్నీ ఎగిరిపోయి ఇలా దగ్గరకు వచ్చేసింది క్యారెట్ అంతా బాగా ఉడికి. ఈ స్టేజ్లో మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. చక్కెర మనకి సరిపడినంత వేసుకోవాలి, మీ స్వీట్నెస్కి తగ్గట్టు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చక్కెర మెల్ట్ అయ్యే కొద్దీ చూడండి కొంచెం లూజ్ అవుతూ ఉంటుంది. అదంతా బాగా ఇంకిపోవాలి, షుగర్ అంతా బాగా కరిగి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా కొంచెం వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది ఇలాచీ స్వీట్స్ అంటే. బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ అన్నమాట ఇది. నేను ఇక్కడ ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు, మీకు కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మేము కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేనైతే. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకో 2-3 మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆపేసేసుకుందాం. రెడీ అయిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా Carrot Halwa రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. వేడి వేడిగా Carrot Halwa. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట తర్వాత టేస్ట్ చేస్తే సూపర్గా ఉంటుంది. పొగలు కక్కుతున్న Carrot Halwa, అబ్బా నాకైతే చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చేద్దాం, ఎందుకంటే నోరు కాలిపోతుంది కాబట్టి. చూసారు కదా ఎంతో సింపుల్గా Carrot Halwa ఎలా చేసుకోవాలో. దీన్ని మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం. కాలుతుంది వేడి వేడిగా కాబట్టి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను మాటల్లో చెప్పలేను, అంత బాగుంది టేస్ట్ అయితే. స్వీట్స్, అది ఏ స్వీట్ అయినా సరే చాలా మందికి వేడి వేడిగా తినడం ఇష్టం ఉంటుంది. నాకైతే చల్ల చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం అంటే చాలా ఇష్టము. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్.